నాలుగో విడత వైయస్సార్ ఆసరా కార్యక్రమం సి బెళగల్ మండలంలో కూడా చైర్మన్ కోట్ల హర్షవర్ధన్ రెడ్డి గారు మరియు వైఎస్ఆర్సీపీ కోడుమూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ డాక్టర్ ఆదిమూలపు సతీష్ గారు సి బెలగల్లో వైయస్సార్ ఆసరా కార్యక్రమం. రాష్ట్రంలో సంక్షేమం, సుస్థిర అభివృద్ధి సాధ్యమని, ప్రతి మహిళ ఆర్థిక స్వావలంబన సాధించడమే వైఎస్ఆర్సీపీ ధ్యేయమని వైఎస్ఆర్సీపీ కోడుమూరు నియోజకవర్గ సమన్వయకర్త కోట్ల ఇన్ఛార్జ్ డాక్టర్ ఆదిమూలపు సతీష్ అన్నారు. సి బెళగల్ మండల కేంద్రంలో పొదుపు మహిళలకు వైయస్సార్ ఆసరా కార్యక్రమం నిర్వహించారు. మండలంలో సుమారు 813 సంఘాలకు 4,71,00,000 రూపాయలతో మెగా చెక్కును అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాష్ట్ర విభజన అనంతరం తొలిసారిగా 2014 ఎన్నికల సమయంలో రుణమాఫీ పేరుతో మహిళలు, రైతులను నారా చంద్రబాబు నాయుడు దారుణంగా మోసం చేశారని దుయ్యబట్టారు. రుణాలు రద్దు చేస్తానని, బ్యాంకులో ఉన్న బంగారం తెచ్చిస్తానని చంద్రబాబు ఏ విధంగా మోసం చేశారో గుర్తుంచుకోవాలని మహిళలకు సూచించారు. గతంలో నిరుద్యోగ భృతి, రుణమాఫీ తదితర 600 హామీలు ఇచ్చిన చంద్రబాబు వాటిని తుంగలో తొక్కాడని, ఇచ్చిన అరకొర పథకాలు జన్మభూమి కమిటీల ద్వారా పచ్చ చొక్కాలుగా అందాయని విమర్శించారు. మహిళలు ఆర్థికంగా ఎదిగేందుకు వైఎస్ఆర్ లాగే ఆయన తనయుడు సీఎం వైఎస్ జగన్ కృషి చేస్తున్నాడన్నారు. ఇచ్చిన మాట ప్రకారం 4 విడతల డ్వాక్రా రుణాలు మాఫీ చేశారని మహిళల కరతాళ ధ్వనుల మధ్య పేర్కొన్నారు. మంచి చేసే నాయకుడిని మరో పర్యాయం సీఎంగా ఆదరించాలని మహిళలకు విజ్ఞప్తి చేశారు. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో చేకూరిన మేలును 10 మందికి తెలియజేయాలని కోరారు. ఆసరా చెక్కు పంపిణీ అనంతరం మహిళలతో కలిసి సీఎం చిత్రపటానికి క్షీరాభిషేకం చేశారు. పొదుపు సంఘాల మహిళలు, ప్రజాప్రతినిధులు కోట్ల హర్షవర్ధన్ రెడ్డి, ఆదిమూలపు సతీష్లను పూలమాలతో సత్కరించారు. అనంతరం మండలంలోని వాలంటీర్లకు సన్మానం చేశారు. కార్యక్రమంలో ఎంపీడీఓ శ్రీనివాసులు, ఎంపీపీ మునెప్ప, అధ్యక్షురాలు భాగ్యలక్ష్మి, ఏపీఎం వెంకటస్వామి, మద్దిలేటి మహిళలు, నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
పథకాలను మీరందరూ సద్వినియోగపరుచుకుంటే మీ లబ్ధిదారులందరూ ముందుగా అందరూ వక్తలు చెప్పినట్టు అమ్మఒడి పథకంలో మీ యొక్క పిల్లలు బడికి పోయి వారికి పౌష్టికాహారం అన్నం పెడుతున్నారమ్మా. వారిని మంచి చదువులు చదివించుకొని డబ్బులన్నీ మీ పిల్లల భవిష్యత్తు మీద పెట్టుబడి పెట్టినారమ్మా, వేరే ఏం లేదు. అందరికీ పెన్షన్లు అందుతున్నాయా? ఒకటో తేదీ పెన్షన్లు అందుతున్నాయా? మరి వాలంటీర్లు ఇంటికాడికి వచ్చి పెన్షన్లు ఇస్తున్నారు కదమ్మా. ఇంతకు ముందు ఎట్లుంటుండే పెన్షన్లు తెచ్చుకున్నారంటే 4-5 రోజులు ఆఫీసుల చుట్టూ ఉండాలా. మరి పెన్షన్లు ఇచ్చే సచివాలయ ఉద్యోగులను మీకోసం నియమించడం వలన వారి జీతభత్యాలన్నీ అంటే మీకు సేవలు అందించాలంటే ఎంత డబ్బులు ఖర్చు పెట్టినారో మీరందరూ ఒకసారి గుర్తుపెట్టుకోవాలా. ఈ డబ్బులన్నీ కూడా మీకు పేద ప్రజలకు మరి అవగాహన లేకుండా మీరు ఎక్కడికి పోవాలో తెలియదు. అందుకోసం ప్రతి గ్రామంలో సచివాలయాన్ని ఏర్పాటు చేశారు. ప్రతి 50 ఇండ్లకు ఒక వాలంటీర్ని ఇచ్చినారు. ఇంటికాడికే వచ్చి ప్రభుత్వ పథకాలు అందిస్తున్నారమ్మా. కాబట్టి మీరందరూ కూడా మరి మునప్ప చెప్పినట్టు, మరి భాషా సార్ చెప్పినట్టు రాబోయే ఎలక్షన్లో జగనన్న మీకోసం 125 సార్లు బటన్ నొత్తినాడమ్మా. 2 సార్లు మీరు బటన్ నొత్తితే రాబోయే 5 సంవత్సరాల్లో ఈ పథకాలన్నీ మీకు అందుతాయమ్మా. తెలుగుదేశం నాయకులు కల్లిబుల్లి మాటలు చెప్తారు వచ్చి, అప్పుడు చెప్పినట్లు 2014 సంవత్సరంలో వచ్చి పసుపు కుంకుమ అని చెప్పి 30 రోజుల ముందు డబ్బులేసి మిమ్మల్ని మోసం చేశారు. మళ్ళీ అదే మోసాన్ని మళ్ళీ అన్ని దొంగ మాటలు చెప్పనీకి వస్తారమ్మా. ఆ మాటలు నమ్మొద్దండి. జగనన్న చెప్పినాడు, మీ కుటుంబంలో లబ్ధి చేరితేనే, మాకు డబ్బులు అందితేనే, మా కుటుంబంలో మంచి జరిగింది అనుకుంటేనే ఓటేయమన్నారు. మీ అందరికీ మంచి జరిగిందా లేదా? మీ అందరికీ మంచి జరిగిందా లేదా? పెన్షన్లు అందినాయా లేదా? అందితేనే ఓటేయమని చెప్పినారమ్మా. కాబట్టి మీరందరూ కూడా రాబోయే రోజుల్లో మీ యొక్క అమూల్యమైన ఓటు జగనన్నకు హర్షవర్ధన్ రెడ్డి గారి సారథ్యంలో వేసి కోడుమూరు నియోజకవర్గంలో అత్యధిక మెజార్టీ అందించవలసిందిగా మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మీ అందరి ఆరోగ్యం కోసం జగనన్న ఆరోగ్య సురక్ష కార్యక్రమాలు ప్రతి గ్రామంలో, ప్రతి సచివాలయంలో ఉన్నాయి. మీ ఆరోగ్యానికి సంబంధించినటువంటి ఏదైనా అవసరాలుంటే సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ పెద్దలకు మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు. ధన్యవాదాలు. జై జగన్, జై జగన్, జై జగన్.
ఈరోజు నాలుగవ ఆసరా ప్రోగ్రాంకి.